ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. ఈరోజు వాక్యం ఏంటంటే, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు అని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనములో చెప్పుచున్నది. పరిస్థితులు చూస్తుంటే మనకు ఎన్నో అనుభవాలు, ఎన్నో గుర్తులు ఉన్నాయి. ఎన్నో సమస్యలు గుండా వెళుతున్నప్పుడు మనకు తెలిసిన వారిని కానీ మన బంధువులను కానీ ఆశ్రయించినప్పుడు వారు ఎన్నోసార్లు మనల్ని తృణీకరించిన ఆ అనుభవాలు కూడా లేకపోలేదు. ఈ లోకానుసారమైనటువంటి మనుషులు తృణీకరిస్తారు, కానీ ఏ సహాయము వారి నుండి మనకు అందదు. వారు ఒకవేళ సహాయం చేసినా తర్వాత దాన్ని మరలా దెప్పి పొడుస్తూ కించపరుస్తూ ఉంటారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే మన కొరకు తన ప్రాణం పెట్టినని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనల్ని ప్రేమించి ఆయన ప్రాణం పెట్టాడు. ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు కార్చినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాము. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, మనల్ని ప్రేమించాడు. మన స్నేహితుడు ఆయన. మన సమస్య, మన బాధ, మన నింద, మన అవమానాలు ఏవైనా సరే ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు చెప్పుకున్నప్పుడు ఆయన మన పరిస్థితుల గుండా వెళుతున్న ప్రతి పరిస్థితిని ఆయన తీసివేసి ఆయన మన పరిస్థితులన్నీ మార్చగల సమర్థుడు. ఆయన మనకు సహాయం చేయగల సమర్థుడు. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మనకున్న ప్రతి సమస్యలు ఉండవిక. ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ పరిస్థితుల గుండా వెళుతున్న వారిని విడిపిస్తాడు. మన కొరకు తన ప్రాణం పెట్టిన దేవుడు మనమేం అడిగినా ఇవ్వడానికి వెనకాడడు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి మన కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆ స్నేహితుడు మనల్ని ప్రేమించి ప్రాణం పెట్టి ఆ ప్రేమను రుజువుపరుచుకున్న స్నేహితుడు మనకున్నాడు యేసుక్రీస్తు వారు. కాబట్టి మన సమస్య ఏదైనా, నిందేదైనా, బాధ ఏదైనా, ఏ పరిస్థితి అయినా మనకు చాలిన దేవుడు యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. మనము ఆయన సన్నిధానంలో నిందారహితులంగా కొనసాగుతూ ఆయనను హెచ్చిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయనను ప్రకటిస్తూ, ఆయన ప్రేమను పంచుతూ ముందుకు వెళ్ళాలని దేవుని చిత్తమై ఉన్నది. పరలోక రాజ్యానికి వారసులముగా మనం వెళ్ళాలని మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టి మన పాప శాపములన్నీ కొట్టివేసి మనల్ని నీతిమంతులుగా చేశాడు. కాబట్టి మనకు ప్రాణ స్నేహితుడు మన యేసయ్య. ఆయన అడుగుజాడలో నడుద్దాం, ఆయనకు అనుగుణంగా మనం ఉందాం, ఆయన ప్రేమను మనం ప్రకటిస్తూ పరలోక రాజ్యానికి వెళదాం. దేవుడు దీవించునుగాక.